అధ్యక్ష, మాటల్లేవు మంటలే. అధికార పార్టీ విపక్ష పార్టీ అన్న తేడాల్లేవు, సభలో తగ్గేదేలే. ఎస్, అసెంబ్లీ మే సవాల్, సభ నీదా నాదా సై అన్నారు కాంగ్రెస్ బీఆర్ఎస్ సభ్యులు. మాట మాట ముదిరి స్పీకర్ దాకా వెళ్లారు బీఆర్ఎస్ సభ్యులు. స్పీకర్నే విమర్శిస్తారా, సస్పెండ్ చేసి పడేస్తామన్నారు అధికార పార్టీ సభ్యులు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిపై ఈ సెషన్ మొత్తం వేటు వేశారు స్పీకర్. ఇంకొక వైపు గులాబీ నేత సస్పెన్షన్ పై అగ్గి మీద గుగ్గిలమైపోయాయి ఆ పార్టీ నేతలు.
తెలంగాణ అసెంబ్లీలో హై వోల్టేజ్ హీట్.
నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధం.
మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆడ కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతం కూడా కాదు.
సభ నుంచి జగదీష్ రెడ్డి సస్పెన్షన్.
అహంకారంతో మాట్లాడకూడదు అధ్యక్ష, క్షమాపణ చెప్పాల్సిందే అధ్యక్ష.
జగదీష్ రెడ్డి గారు ఏం తప్పు మాట్లాడిండ్రు?
తెలంగాణ అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మంటలు పుట్టించాయి. సభ అందరిది, సభ్యులందరికీ సమాన అవకాశాలుండాలన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అధికార పార్టీ వాళ్లకే కాదు తమకు అవకాశం ఇవ్వాలంటూ స్పీకర్ అధికారాలపైన మాట్లాడారు.
సభ ఆర్డర్ పెట్టండి అధ్యక్ష. మొత్తం రాష్ట్రం అంతా చూస్తుంది. కావాలని నేను మాట్లాడి చెప్తున్న విషయాన్ని తేలాలి, సభ సంప్రదాయాలు తేలాలి, స్పీకర్ గారి అధికారాలు ఏందో తేలాలి, సభ్యుల హక్కులు ఏందో తేలాలి అని తేల్తేనే నేను మాట్లాడతా అధ్యక్ష, కూర్చోబెడితే మాట్లాడతా అధ్యక్ష నేను.
తనను ప్రశ్నించడం సభా సంప్రదాయాలకు విరుద్ధమన్నారు స్పీకర్ గడ్డం ప్రసాద్. మరోవైపు జగదీష్ రెడ్డి స్పీకర్ను అవమానించారని ఆగ్రహం వ్యక్తం చేసిన కాంగ్రెస్ సభ్యులు ఆయన్ను సభ నుంచి సస్పెండ్ చేయాలంటూ డిమాండ్ చేశారు.
జగదీశ్వర్ రెడ్డి గారు తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి మీ మిమ్మల్ని కోరుతున్నాం అధ్యక్ష. దళితులపై జరిగినటువంటి అవమానాన్ని యావత్ దళిత జాతికి క్షమాపణ చెప్పాలి. మొదటి నుంచి కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం దళితుల మీద చిన్న చూపు, దళిత వర్గాల కంటే చిన్న చూపు, చైర్ మీద చిన్న చూపు. ఈ రోజు జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడిన మాట విషయం తక్షణమే ఆయన సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష.
జగదీష్ రెడ్డి స్పీకర్ను అవమానించలేదని తన హక్కుల కోసం ప్రశ్నించారన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. గొడవ ముదరడంతో సభను వాయిదా వేశారు స్పీకర్. వాయిదా అనంతరం సభ ప్రారంభం కాగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని సభలోంచి సస్పెండ్ చేశారు speaker.
Motion moved. The question is that under sub rule one and rule two of rule three forty of the Assembly rules that Sri Guntakandla Jagdishwar Reddy, member named by the Speaker, be suspended from, from the services of the House for remainder of the session.
Jagadish Reddy suspension పై మండిపడ్డ బీఆర్ఎస్ నేతలు సస్పెన్షన్ను నిరసిస్తూ నెక్లెస్ రోడ్లో అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన చేపట్టారు. జగదీష్ రెడ్డి అసలేం తప్పు మాట్లాడారని వేటు వేశారని ప్రశ్నించారు. బీఆర్ఎస్ సభ్యులు తప్పుగా మాట్లాడి ఉంటే సభలో వీడియోలు బయటపెట్టాలంటూ డిమాండ్ చేశారు కేటీఆర్, హరీష్ రావు. రేపు తెలంగాణ వ్యాప్తంగా ఆందోళనలకు పిలుపునిచ్చారు బీఆర్ఎస్ నేతలు. కాంగ్రెస్ దిష్టిబొమ్మల్ని దగ్ధం చేయాలన్నారు. నెక్లెస్ రోడ్లో ఉద్రిక్తతలు తలెత్తడంతో ధర్నాకు దిగిన బీఆర్ఎస్ నేతల్ని అదుపులోకి తీసుకుని తెలంగాణ భవన్లో వదిలేశారు పోలీసులు.